Hi hi everyone, welcome to innovative housewife vlog. జనరల్గా చాలామంది కర్టన్స్ని వాషింగ్ మెషిన్లో వాష్ చేయడానికి అంతగా ఇష్టపడరు. ఎందుకంటే ఆ కర్టన్స్ రింగ్ బయటకు వచ్చేసి అండ్ ఆ రింగ్ దగ్గర ఉన్న హోల్ పెద్దది అయిపోతుంది. సో ఎందుకు వచ్చిన తలనొప్పి అని హ్యాండ్ వాష్ చేసుకుంటారు. అందుకోసం ఇక్కడ నేను చిన్న తాడు సహాయంతో ఈ రింగ్స్ అన్నది విడిపోకుండా అన్నీ ఒకే దగ్గరలా ఉండేలాగా మనం హ్యాపీగా వాషింగ్ మెషిన్లోనే ఎలా వాష్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇలా మనం వాష్ చేయాలి అని అనుకునే కర్టన్స్ రింగ్స్ని ఒక దగ్గరికి తీసుకున్న తర్వాత ఈ రింగ్స్లో నుంచి చిన్న వైర్ కానీ లేకపోతే క్లాత్నైనా సరే ఆ రింగ్స్ మధ్యలో నుంచి బయటకు తీసుకొచ్చి ఆ రింగ్స్ అన్నీ దగ్గరకు వచ్చిన తర్వాత ఇలా వీడియోలో లాగా ముడి వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన కర్టన్స్ని కూడా ఈ విధంగానే తాడుతో ముడి వేసుకోవాలి. ఇలా రింగ్స్ని తాడుతో కట్టి వాష్ చేయటం వల్ల వాషింగ్ మెషిన్లో డ్రై అయ్యేటప్పుడు అయితే ఈ రింగ్స్ ఊడిపోకుండా అండ్ అలానే ఆ రింగ్స్ మధ్య ఉన్న హోల్ కూడా పెద్దది అయిపోకుండా ఉంటుంది. నేను ఎప్పుడు కర్టన్స్ వాష్ చేయాలి అంటే సేమ్ ప్రాసెస్నే ఫాలో అవుతాను. సో ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఒకసారి ఈ చిన్న ట్రిక్ని యూజ్ చేసి కర్టన్స్ని వాషింగ్ మెషిన్లోనే వాష్ చేసి చూడండి. అండ్ మీకు రింగ్స్ అన్నది ఊడిపోయినాయా లేదా, సేమ్ నేను చెప్పినట్లుగానే ఉన్నాయా అన్నది మీరు డెఫినెట్గా ఒకసారి ట్రై చేసిన తర్వాత మాత్రమే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ప్లీజ్ సపోర్ట్ మీ.